ప్రతినిత్యము ఇంట్లో మనం దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అయితే ఏ ఏ కుందులలో దీపాన్ని వెలిగించటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి thista veskoni కూర్చుని కోట్ల సంపదను మనకు కలగజేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది Prathiroju ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంట్లో పూజ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దేవుడి ముందు depam వెలిగించిన తర్వాత పనులు ప్రారంభిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా నిత్యం దీపారాధన జరుగుతోందో ఆ ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. అయితే depam జ్యోతి మన చుట్టూ ఉన్న ఏదైనా ప్రతికూల శక్తును తొలగిస్తుంది. చెడుపై మంచి విజయానికి ప్రతీకగా దీపాన్ని వెలిగించడం మన సాంప్రదాయం. అలా కా అందుకే మనం దీపాన్ని ఎంతో పవిత్రంగా వెలిగిస్తూ ఉంటాము. అలానే మీరు depam దేనితో వెలిగిస్తున్నారు అనేది చాలా ముఖ్యం. కొంతమంది పండగల సమయంలో మట్టి ప్రమిదలతో దీపాలు వెలిగిస్తారు. ఇంటికి సానుకూలతను ఆకర్షించేందుకు మీరు ఎలాంటి మెటల్తో చేసినటువంటి depam వెలిగిస్తున్నారో అలాంటి వాటిల్లో దీపాన్ని వెలిగించినప్పుడు ఎటువంటి వాటిలో చే అంటే ఎటువంటి వాటితో చేసినటువంటి దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంట్లో శ్రేయస్సు శ్రేయస్సు పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇత్తడి ఉత్తమమైన ఇత్తడి దీపానికి ఉత్తమమైన లోహం ఇత్తడి. తొంభై శాతం మంది భారతీయులు తమ ఇంటి పూజ గదిలో ఇత్తడి దీపాలు ఉపయోగిస్తారు. ఇవి చాలా మంచివి, దృఢంగా ఉంటాయి, ఎక్కువ కాలం మం మన్నికగా ఉంటాయి, సులభంగా తుప్పు పట్టదు, నల్లటి అవశేషాలు మరకలు పడిన తర్ త్వరగా శుభ్రం చేయడం కూడా సులభంగా ఉంటుంది. వీటికి సానుకూలతను ఆకర్షించే శక్తి ఉందని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, బ్రైట్ లైట్ గోల్డెన్ కలర్ మిక్స్తో చక్కగా ఉంటాయి. depam వెలిగిస్తే దాని అందం మరింత రెట్టింపవుతుంది. ఇత్తడి depam ఇంటికి శ్రేయస్సు, సంపద, ఆరోగ్యాన్ని ఇస్తుందని నమ్ముతూ ఉంటాము. వెండి దీపంని అంటే depam వెలిగించేందుకు వెండి కుందులు కూడా చాలామంది ఎంచుకుంటారు. వెండి చాలా విలువైనది, పవిత్రమైనది, స్వచ్ఛత, సమృద్ధికి చిహ్నంగా పరిగణిస్తారు. వెండి దీపాలు మృదువైన మెరుపుని ఇస్తాయి. ఇంటి పూజా గదిలో వెండి దీపాలను వెలిగించడం వల్ల ఇళ్లల్లోకి ప్రశాంతత, శాంతి, శ్రేయస్సు లభిస్తూ లభిస్తాయని నమ్ము నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా యజ్ఞాలు, వివాహం వంటి పెద్ద పెద్ద ఆచారాలలో వెండి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. ఇక రాగితో చేసిన వస్తువులతో దీపం వెలిగించడం చాలా అరుదుగా చూస్తూ ఉంటారు. ఆయుర్వేదంలో రాగికి ఉన్న ప్రాముఖ్యత కారణంగా కొందరు వీటిని ఉపయోగిస్తారు. రాగికి వైద్యం చేసే గుణాలు ఉన్నాయని నమ్ముతూ ఉంటాము. ఇది ఇంటికి సానుకూల శక్తిని ఆహ్వానించడంలో సహాయపడుతుంది, ప్రతికూల ప్రభావాలను దూరం చేస్తుంది. అంతేకాదు, మనకు రాగి అనేది దియా ఎరుపు గోధుమ రంగు మిక్స్గా కనిపిస్తుంది. ఇది వెలిగించినప్పుడు అందమైన ప్రకాశాన్ని ఇస్తుంది. కానీ రాగి త రాగి త్వరగా తుప్పు పడుతుంది. ఎప్పటి ఎప్పుడు దీన్ని శుభ్రం చేయటం శుభ్రం చేయటం పైన దృష్టిని సారించాలి. ఇక మట్టితో చేసినటువంటి దీపాలు, లోహపు కాకుండా దీపం వెలిగించేందుకు ఎక్కువ మంది ఉపయోగించేవి మట్టి ప్రమిదలు. ఇవి ఓదార్పు సువాసనను ఇస్తుంది. మట్టి దీపాలు పర్యావరణ అనుకూలమైనటువంటివి. అంతేకాదు, ఇవి ఉత్తమమైన ఎంపికల్లో ఒకటి. మట్టి దీపాన్ని వెలిగించి దేవతను ప్రార్థించడం వల్ల వారి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. అసలు దేవతల యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించాలి. అలానే దేవతల యొక్క దీవెనలతో పాటు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఏదో ఒక వినయపూర్వకమైనటువంటి మార్గంగా పరిగణిస్తారు. దీపం వెలిగించడం అనేది ఏదైనా ఆచారానికి నాంది పలకడం, దైవిక శక్తులను ఆహ్వానించడం. దీపాలు వెలుగు వెలుగు వెలుతుని మన వెలుతురుని ప్రకాశాన్ని అందింపజేస్తుంది, పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది, సానుకూల దైవిక శక్తులను ఆకర్షిస్తుంది. వివిధ లోహాలు భిన్నంగా ఉంటాయి, కానీ ఇత్తడితో చేసిన దీపాలు మాత్రం మనకు సానుకూల శక్తిని పెం అంటే పెంపొందించడానికి సహాయపడతాయి. చీకటి గదిలో దీపం వెలిగించటం వల్ల ప్రకాశవంతంగా మారుతుంది, ఆధ్యాత్మికంగా వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీపం వెలిగించటం వల్ల చీకటి తొలగిపోయి అద్భుతమైన వెలుగు, జ్ఞానం అనేది మనకు వస్తుంది. మన భారతీయ సంస్కృతి ప్రకారం మన సమస్యలు తీరిపోవాలి అన్నా, కోరికలు తీరాలి అన్నా, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా మనం దీపాన్ని వెలిగించి దైవానికి పూజలు చేస్తూ ఉంటాము. దైవానుగ్రహాన్ని పొందాలి అన్నా, దరిద్రం తొలగిపోయి అదృష్టం కలగాలి అన్నా, ఏది జరగాలి అన్నా, మంచి జ జరగాలి అన్నా ఖచ్చితంగా మనం పూజ గదిలో దీపాన్ని వెలిగించి మన సమస్యలను దైవంతో చెప్పుకుంటూ ఉంటాము. అలా మన సమస్యలు దైవానికి చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలి అంటే ఖచ్చితంగా దీపాన్ని వెలిగించవలసిందే. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి దీపం అనేది మన హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. పూజ చిన్నదైనా పెద్దదైనా, చేసేవారు ధనికులు అయినా పేదవారు అయినా అక్కడ ఖచ్చితంగా దీపం వెలిగించవలసిందే. స్తోమతను బట్టి మనం దీపపు కొందులను ఎంచుకుంటూ ఉంటాము. ధనికులు బంగారు దీపంలో, బంగారు ప్రమిదల్లో, వెండి ప్రమిదల్లో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. పేదవారు అంటే ఇత్తడి లేదా రాగి లేదా పంచలోహాలు వంటి వాటిల్లో దీపాలను వెలిగిస్తారు. ఇక నిరుపేదవారు మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగిస్తారు. ఇలా దీపాన్ని మనం వెండి, బంగారం, ఇత్తడి, రాగి, లోహం వస్తువుల్లో దీపాన్ని వెలిగించామా, మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించామా అనేది కాకుండా దీపాన్ని ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా వెలిగించాము అనేదే చాలా ముఖ్యం. ఇలా దీపాన్ని వెలిగించే విషయంలో చాలా నియమనిష్టలు పాటిస్తూ ఉంటాము. దీపం అత్యంత పవిత్రమైనటువంటిది. దీపపు కుందులలో నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించటం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. శని దోషాలు తొలగిపోతాయి. అలానే దీపపు కుందుల్లో ఆవు నెయ్యిని పోసి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విప్ప నూనెతో దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహంతో అనుగ్రహంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అంతేకాదు, దీపాన్ని మనం ఏ సమయంలో వెలిగించాము అనేది కూడా చాలా ముఖ్యం. దీపం ఉదయం పది గంటల లోపు వెలిగించాలి. దీపం వెలిగించే సమయంలో చిత్తం మొత్తం కూడా దైవంపై ఉండాలి. భక్తిగా శ్రద్ధగా దీపాన్ని వెలిగించాలి. అలానే చాలామంది దీపాన్ని అంటే ఒకే వత్తి వేసి వెలిగిస్తూ ఉంటారు. అలా ఆ పొరపాటు అస్సలు చేయకూడదు. దీపాన్ని ఎప్పుడూ రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలానే దీపాన్ని ఒక వత్ ఒక అగ్గిపుల్లను వెలిగించి ఆ అగ్గిపుల్లతోనే అన్ని దీపాలు వెలిగిస్తారు. దానికన్నా అగరవత్తికి దీపాన్ని అంటే వెలిగించి అగరవత్తితో దీపాలను వెలిగించటం వల్ల ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అలానే దీపం వెలిగించే సమయంలో దీపపు కుందుపై కుందు కింద ఖచ్చితంగా ఒక ప్లేటు కానీ ఏదైనా ఆకు కానీ పెట్టాలి. అలా పెట్టి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. అలా కాకుండా కటిక నేలపైన పెట్టి దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. కష్టాలు దరిద్రాలే చుట్టుకుంటాయి తప్ప ఫలితం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా దీపం కింద ఏదైనా ఉండాలి. లేదా మీరు హారతిలో పెట్టి దీపాన్ని వెలిగించినా పర్వాలేదు. కటిక నేలపైన మాత్రం దీపాన్ని పెట్టకూడదు. దీపాన్ని వెలిగించి దీపానికి పసుపు కుంకుమ పుష్పాలను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కోరిన కోరికలు నెరవేరుతాయి.
depam అనేది చాలా పవిత్రమైనటువంటిది కాబట్టి depam విషయంలో ఈ నియమాలు పాటించాలి. దీపాన్ని ఒక్కొక్క రకమైనటువంటి కుందులలో వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. కానీ దీపాన్ని మనం వెలిగించటం ముఖ్యం. మనం వెండి, బంగారు, విత్తడి, మట్టి ఎందులో వెలిగిస్తున్నామన్నది కాదు, ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా వెలిగిస్తున్నామో, ఎంత నియమనిష్టలతో వెలిగిస్తున్నాము అనేది చాలా ముఖ్యం. తెలుసుకున్నారు కదా ఏ ఏ దీపపు కుందులలో దీపాన్ని వెలిగించటం వల్ల, అలానే ఏ ఏ నియమాలు పాటించి దీపాన్ని వెలిగించటం వల్ల ఇంట్లో ధనవర్షం ఆగకుండా కురుస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.